జర్నలిస్టుల సంక్షేమానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు.
గురువారం హన్మకొండ నక్కలగుట్టలోని సమావేశ మందిరంలో Kakatiya journalist housing cooperative society ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవం జరిగింది. సొసైటీ అధ్యక్షుడు ఎం రాజేంద్ర ప్రసాద్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథి ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ ఇరవై ఎనిమిది సంవత్సరాల చరిత్ర కలిగిన Kakatiya journalist housing cooperative society సభ్యులంతా తన విద్యార్థి రాజకీయాల నుండి ప్రస్తుత ఎమ్మెల్యే పదవి వరకు సుపరిచితులేనని అన్నారు. జర్నలిస్టుల సంక్షేమానికి కట్టుబడి ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం అనే విషయం జర్నలిస్టులకు అందరికీ తెలుసునన్నారు. ఇటీవలే జరిగిన వరంగల్ పశ్చిమ నియోజకవర్గం అభివృద్ధి సమీక్ష సమావేశంలో రెవెన్యూ మంత్రి శ్రీనివాస్ రెడ్డి ఈ విషయాన్ని స్పష్టం చేశారని ఆయన గుర్తు చేశారు. అర్హులైన జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు ఇప్పించేందుకు తాను కృషి చేస్తానని ఎమ్మెల్యే వివరించారు. ప్రభుత్వం కేటాయించిన భూమి సాధనకు సొసైటీ చేస్తున్న కృషిని, ప్రస్తుత డెవలప్మెంట్ను ఆయన వివరించారు. ఈ విషయంలో గత ప్రభుత్వ సహకారంతో పాటు ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి, రెవెన్యూ మంత్రి Ponguleti Srinivasa Reddy, Telangana media academy chairman K Srinivasa Reddy, పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డితో పాటు సభ్యుల సహకారం ఉందని ఆయన వివరించారు. ఈ సందర్భంగా కార్యదర్శి సోమ నర్సయ్య, డైరెక్టర్ పి వేణుమాధవరావు, మాజీ కార్యదర్శి మదన్ మోహన్, సభ్యులు భాస్కర్ రావులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు రమేష్ బాబు, డైరెక్టర్ దయాసాగర్, సభ్యులు రవీంద్రరావు, కె రఘునాథ్, కె కుమారస్వామి తదితరులు పాల్గొన్నారు.